హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మే ఒకటవ తేదీ నుంచి గురువు వృషభ రాశిలో సంచారం ప్రారంభిస్తున్నాడు. ఆ విధంగా క్రోధినామ సంవత్సరం పూర్తయ్యేంత వరకు వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. అందువల్ల మిథున రాశి వారికి పన్నెండవ స్థానంలో గురు సంచారం జరుగుతుంది. మిథున రాశి వారికి గురువు సప్తమ స్థానాధిపతి, దశమ స్థానాధిపతి. సప్తమము కలత్ర స్థానము, అలాగే సామాజిక సంబంధమైనటువంటి స్థానము. దశమము కర్మస్థానము, వృత్తి స్థానము. అలా సప్తమ స్థాన సప్తమ దశమ స్థానాధిపతి అయిన గురువు పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానము వ్యయస్థానము అంటారు. ఆ విధంగా గురువు పన్నెండవ స్థానంలో సంచారం వల్ల మిథున రాశి వారికి శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురువు అంటుంది శాస్త్రం. గురువు అభివృద్ధికి, డెవలప్మెంట్కి అధికారి. దేన్ని అభివృద్ధి చేస్తాడు ఆయన? ఏ భావంలో ఉంటాడో, ఏ స్థానంలో ఉంటాడో, ఏ స్థానాన్ని చూస్తుంటాడో ఆ స్థానాలని, ఆ భావాన్ని ఆయన అభివృద్ధి చేస్తాడు. మిథున రాశి వారికి పన్నెండవ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. మరి శుభగ్రహం అన్నప్పుడు శుభాన్నే ఇస్తాడు, అశుభాన్ని ఎప్పుడూ ఇవ్వడు. ఆ స్థానానికి, ఆ భావానికి శుభాన్ని కలిగిస్తాడు. వృషభ రాశిలో ఉండడం వల్ల పన్నెండవ స్థానము, అక్కడి నుంచి ఆయన నాలుగో స్థానాన్ని చూస్తున్నాడు. అంటే సింహరాశిని, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యా కన్యా కన్యారాశిని చూస్తున్నాడు. కన్యారాశిని చూడడం వల్ల మిథున రాశి వారికి కన్యారాశి నాలుగో స్థానం అవుతుంది. ఇక ఆరవ స్థానము వృశ్చికాన్ని చూస్తాడు. ఎనిమిదవ స్థానము మకరాన్ని చూస్తున్నాడు. శుభమూలో వ్యయశ్చైవ అని మొట్టమొదటి పదములో ఉన్నది శ్లోకంలో. శుభమూలము అంటే శుభమూలకంగా ఖర్చు పెడతారు, శుభమైన దానికోసం ఖర్చు పెడతారు. మనమందరము శుభం కోసము, మంచి కోసము ఖర్చు పెట్టేటువంటివి నాలుగైదు విషయాలు మాత్రమే ఉంటాయి. ఉంటే ఇంట్లో శుభకార్యాలు చేయడము, లేదా ఒక ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనుక్కోవడము, ఒక వాహనం కొనుక్కోవడము, ఒక ఆస్తి కొనుక్కోవడము. శుభమైన ఖర్చు అంటే ఇవే మనకి ముఖ్యంగా ఉండేటువంటివి. ఇక్కడ నాలుగో స్థానాన్ని గురువు చూస్తున్నాడు. పన్నెండవ స్థానంలో ఉండి నాలుగో స్థానము భూ గృహ వాహన యోగానికి సంబంధించినటువంటిది. అటువంటి భూగృహ వాహన యోగ స్థానాన్ని గురువు చూడడం వల్ల వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో వాహన యోగము, గృహయోగము, భూ సంబంధ యోగం ఉంటుంది. అంటే వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో అయితే ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు, లేదంటే ఏదైనా ఈ స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది, వాహన యోగం ఉంటుంది. ఇక ఆరవ స్థానము శత్రుస్థానాన్ని చూస్తున్నాడు. అంటే శత్రు నిర్మూలన జరుగుతుంది. ఎవరైనా మీకు ఇబ్బంది పెడతారు అనుకుంటే వారికి మాత్రమే ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు, ఆరోగ్య స్థానము. మిథున రాశి వారికి ఏదైనా అనారోగ్యము ఏదైనా కొంతమందికి ఉంటే అటువంటి అనారోగ్యము తొలగిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. శుభములో వేశ్చైవ ప్రాణ విక్రయ దూషణం స్థానభ్రష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానకే గురువు. స్థానభ్రష్టము అన్నారు. స్థానభ్రష్టం ఎప్పుడు కలుగుతుందండి? ఎవరైనా ఉద్యోగస్తులకి ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ అయితే స్థానభ్రష్టం కలుగుతుంది. లేదా మనము ఉన్న ఇంటి నుంచి ఒక రెండు ఇంటి నుంచి సొంత ఇంటికి వెళ్తే స్థానభ్రష్టం కలుగుతుంది. లేదా ఒక చిన్న ఇంటి నుంచి పెద్ద ఇంటికి వెళ్తే స్థానభ్రష్టం కలుగుతుంది. లేదా మనం ఉన్న దేశం నుంచి పరాయి దేశానికి విద్య గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, వివాహ విషయంలో కానీ వెళితే స్థానభ్రష్టం కలుగుతుంది. ఇవన్నీ శుభకార్యాలే స్థానభ్రష్టము అంటే. అంటే ఆ విధంగా శుభములో వేశ్చైవా కాబట్టి మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో గురువు పన్నెండవ రాశిలో వృషభ రాశిలో సంచారం వల్ల విదేశీ యోగము, అన్ని వర్గాల వారికి విదేశీ యోగ అవకాశం ఉంది. విద్యార్థులకు కానీ, లేదా ఉద్యోగం కోసం కానీ, లేదా వివాహము చేసుకొని అమెరికా వెళ్ళేటువంటి అవకాశం ఉండే వారికి కానీ, అలాగే భూగృహ వాహన కొనుగోలు అవకాశం కూడా ఉంది. అయితే ఈ సంకల్పాలన్నీ కొద్దిగా త్వరగా నెరవేరాలంటే గురుగ్రహం యొక్క జపాన్ని కనుక, అంటే గురుగ్రహానికి ఒక శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకాన్ని రోజుకు మూడు సార్లు చదువుకుంటే చాలు, ఆ రోజుకి గురువు అనుగ్రహిస్తారు. ఏ రోజుకు ఆ రోజు మూడు సార్లు గురుగ్రహ శ్లోకం చదువుకోవాలి, దానివల్ల గురువు అనుగ్రహం కలుగుతుంది. ఆ విధంగా మిథున రాశి వారికి గురువు పన్నెండవ స్థానంలో ఉన్నా కూడా శుభాలను కలిగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా మీరు ఈ గురుగ్రహ ఫలితాలని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.